క్రిస్మస్కి న్యూ ఇయర్కనే కాదు, ఎప్పుడు మీకు తినాలనిపించినప్పుడల్లా చిన్న చిన్న పార్టీస్, అకేషన్స్ ఉన్నా ఈ cake ప్రిపేర్ చేసుకోండి. ఇట్లా చిట్కెలో అప్పటికప్పుడే ప్రిపేర్ అయిపోతుంది. ఈవెన్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినొచ్చు. అన్నట్టు మైదా పిండి, ఈవెన్ గోధుమ పిండి కూడా వాడకుండా ఈ స్పెషల్ ఇంగ్రీడియంట్తో మనం ప్రిపేర్ చేస్తున్నాము. మళ్ళీ ఏందా స్పెషల్ ఇంగ్రీడియంట్, ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో సింపుల్గా అన్నది ఈ వీడియోని ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి, మరింత మందికి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. మరి లేట్ చేయకుండా let's get into the video. Hi, hello, నమస్తే, నేను మీ Ritesh. Welcome back to R K's Khichdi. ముందుగా చిన్న మిక్సీ జార్ అనేది తీసుకోండి. అందులో ఒక కప్పు వరకు ఓట్స్ యాడ్ చేస్తున్నాను. ఓట్స్ చాలా మంచిది మన హెల్త్కి. దానికి తగ్గట్టుగా సగం కప్పు మటుకు చక్కెర యాడ్ చేస్తున్నాను. కొంచెం దాల్చిన చెక్కని వేసుకొని మంచిగా మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం ఫైన్ పౌడర్ కాకుండా మ్యాక్సిమం మొత్తం కూడా గ్రైండ్ అయ్యే విధంగా ఒక్కసారి మనం గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకోండి. రెండు అరటి పండ్లు మనం ఈ విధంగా మంచిగా తొక్క తీసుకుని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు అరటి పండ్లు అన్నీ మ్యాష్ చేసుకోవాలి, ఈ రెండు అరటి పండ్లు కూడా. సో చక్కెర క్వాంటిటీ తగ్గించుకోవచ్చు, పెంచి పెంచుకోవచ్చు అనమాట. మీ స్వీట్నెస్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈవెన్ బెల్లం పౌడర్ ఉన్నా కానీ మీరు బెల్లం పొడి కూడా యూజ్ చేయొచ్చు. సో ఇప్పుడు అరటి పండ్లు మ్యాష్ చేసుకున్న తర్వాత అందులోనే రెండు గుడ్లను యాడ్ చేస్తున్నాను. దాంతోపాటే ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్తో పాటు కొంచెం వెనీలా ఎసెన్స్, ఇంకా లాస్ట్ ఇంగ్రీడియంట్ ఆయిల్ ఒక వన్ ఫోర్త్ కప్పు వరకు, పావు కప్పు మట్టుకు ఆయిల్ వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏదైతే ఓట్స్ని మంచిగా గ్రైండ్ చేసి పెట్టుకున్నామో ఓట్స్ కూడా ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకున్నట్టయితే ఈ విధంగా మంచిగా ఫ్లఫీగా అవుతుంది. ఇప్పుడు బేకింగ్ చేసి టిన్ ఉన్నా పర్వాలేదు, లేకపోతే ఇంట్లో అడుగు మందంగా ఉండే ఏదైనా గిన్నె తీసుకోండి. దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి పిండిని గ్రీస్ చేసుకొని ఈ విధంగా ఆల్రెడీ నేను ప్రీ హీట్కి రెడీగా పెట్టుకున్నాను. ఒక పెద్ద డేక్ష అనేది ఆల్రెడీ ఒక పది నిమిషాల వరకు ప్రీ హీట్ చేసుకున్న దాంట్లో ఇప్పుడు కంప్లీట్గా ఒక ముప్పై నుంచి నలభై నిమిషాల పాటు మంచిగా మనం బేక్ చేసుకోవాలి. సో లాస్ట్లో నేను చూడొచ్చు, మీరు కత్తి లేదా ఏ విధంగా అయినా మీరు ఇట్లా ఒత్తి చూడండి, ఏమైనా అంటుకుంటుందా లేదా అని. అంటుకుంటే మటుకు ఇంకొక ఐదు పది నిమిషాలు పెడితే ఇంకా సరిపోతుంది. సో నాకు అంటుకోలేదు. సో cake అయితే రెడీ అయిపోయింది. సో దానిపైన మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ లేదా ఇంకేమైనా మీకు గార్నిష్ కోసం యూస్ చేసుకుంటే ఇంకా కొంచెం చూడడానికి అందంగా కనిపిస్తుంది. అట్ the same time మనకి పిల్లలకి కూడా చాలా అట్రాక్ట్ చేసిన వాళ్ళం అవుతాము. చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు పిల్లలు కూడా. సో ఇది వాళ్ళ వీడియో. cake recipe అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి క్రిస్మస్, న్యూ ఇయర్ అని కాకుండా ఎప్పుడైనా మీకు తినాలనిపించినప్పుడల్లా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోండి. Ritesh signing off. Thanks for watching R K's Khichdi.